ఈసారి Jagan కేవలం రెండు అంశాల మీద వస్తే తీవ్ర వ్యతిరేకత, దాని మీదే గెలిచే అవకాశం ఉంటుందని. అందులో ఒకటి ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తారని చెప్పిన సూపర్ 6 హామీలు, రెండోది రెడ్ బుక్ రాజ్యాంగం. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అనేది వైసీపీ శ్రేణుల్లో, వైసీపీ కార్యకర్తల్లో, వైసీపీ నాయకుల్లో కసిరేపుతోంది. మళ్ళీ ఎలాగైనా మనం అధికారంలోకి రావాలి, వచ్చేలాగా కష్టపడాలి, పని చేయాలి. ఇప్పుడు ఇంతగా టార్చర్ పెడుతున్నారు, ఇన్ని కేసులు పెడుతున్నారు, ఎంతలా జైల్లో పెడుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇది ఏదో అంటారు కదా, ఎంత తొక్కితే అంత పైకి లెగుస్తామని. రెడ్ బుక్ పేరుతో ఎంతగా చిత్రహింసలు పెడితే, ఎన్ని అరెస్టులు చేస్తే అంతగా మళ్ళీ అధికారంలోకి అంత ఎత్తున అంత భారీ మెజార్టీతో అధికారంలోకి రావాలనే కసి పెంచుతోంది ప్రతి ఒక్కరిలో, ప్రతి నాయకుల్లో. ఇక రెండోది సూపర్ 6 హామీలు. సూపర్ 6 హామీలు సాధ్యం అవుతాయా లేదా అనే దానికి సంబంధించి సూపర్ 6 100% చెప్పినట్టు చెప్పిన టైంకి ఇచ్చేస్తే ఓకే, ప్రజలు హ్యాపీగా ఫీల్ అవుతారా లేదా అనేది ఒక ప్రశ్న. రెండోది, అలాగే గతంలో నవరత్నాలు ఇస్తేనే జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టారు. ఇప్పుడు సూపర్ 6 హామీలన్నీ అమలు చేస్తే మళ్ళీ గెలిపిస్తారని గ్యారంటీ ఏముంది అనేది ఒకటి. ఇందులో మళ్ళీ సూపర్ 6 హామీల్లోనే ప్రధానంగా సంపద సృష్టి అనేది కీలక పాత్ర పోషిస్తున్నారు. అందులో భాగంగానే P4 అనే విధానాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ఈ P4 విధానంలో భాగంగా అందరినీ కనుక ఎవరైతే ఇప్పుడు అట్టడుగున ఉన్న నిరుపేదల్ని వాళ్ళని బంగారు కుటుంబంగా మార్చేస్తారు, మార్గదర్శులు తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు. ఆ ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవ్వద్ది అనేది ఒకటి. అలాగే ఇంకా ఉద్యోగాలు, ఉపాధి కల్పన ఇవే చేస్తుంటే ఇంకా నిరుద్యోగ భృతి ఎందుకు అని చెప్తున్నారు. అంటే ఆ పథకం కూడా ఉంటుందా ఉండదా అనేది ఒకటి. అంటే సూపర్ 6 హామీలను పూర్తిగా అమలు చేసే ఉద్దేశం కూటమి ప్రభుత్వానికి ఉందా లేదా అనేది ఇక్కడ ఒక కీలకం. లేకపోయినా ఉన్నా సరే ఆ సూపర్ 6 ద్వారా వచ్చే వ్యతిరేకత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలం అవుతుంది భవిష్యత్తులో. ఎలాగో జగన్మోహన్ రెడ్డికి 40% ఓటు బ్యాంక్ అనేది ఫిక్స్డ్గా ఉంది. ఈ తటస్థ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో 10% అదే గెలుపుని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆ 10% ఓటు బ్యాంక్ని జగన్మోహన్ రెడ్డి తమ వైపుకు తిప్పుకోగలిగితే ఖచ్చితంగా మళ్ళీ ఆయన 100కి 100% విజయం సాధించే అవకాశం ఉంటుందనేది. అంటే ఈ రెండు అంశాలే, ఒకటి సూపర్ 6, రెండోది రెడ్ బుక్. ఈ రెండు విషయాలే అవే రేపొద్దున్న కూటమి ప్రభుత్వానికి వ్యూహాన్ని బెడిసి కొట్టి అవే ఆ ప్రభుత్వ పతనానికి కారణమవుతాయి అనేది, అవే Jagan గెలుపుకు కూడా కారణం అవుతాయి. తర్వాతే జగన్మోహన్ రెడ్డి విజన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఏంటి, Jagan మళ్ళీ వచ్చిన తర్వాత ఎలాంటి వ్యవస్థలు తీసుకొస్తాడు, ఏ మార్పులు చేస్తాడు అనేది ఎన్నికలకు ముందు ఆయన చేసే ప్రకటన మీద ఆధారపడి ఉంటుంది. ఏది ఏమని ఇప్పుడు మొత్తం వైసీపీ అయితే దీని మీదే ఫోకస్ చేయబోతోంది.